అయ్యో చూడు సామి ఎలా దగ్గుతున్నావో, ఆ డొక్కలు చూడు ఎలా ఎండిపోన్నాయో. వద్దు సామి, ఆ పాడు గంజాయొద్దు. అది తాగి తాగి నా పెనిమిటి చచ్చిపోన్నాడు.
<laughs> పిచ్చి రత్తాలు, జనన మరణాలు నీలాంటి మానవులకు. మీకు ఒకే ప్రాణము, ఒకే దేహము. కానీ నేను అలా కాదు. నాకు పరకాయ ప్రవేశము తెలుసు. ఈ దేహము శిథిలమైన మరుక్షణము నా ఈ ఆత్మ మరొక దేహములోకి ప్రవేశిస్తుంది.
నిజమా సామి?
అవును రత్తాలు, నేను ఈ కాలము నాటి వాణ్ణి కాదు, ద్వాపరయుగము నాటి వాడను.
అబ్బో
శ్రీకృష్ణుడు, బలరాముడు, కుచేలుడు, వసంతుడు, నేను, మేమందరము ద్వారకలో గోవులు కాసుకుంటూ ఆనందంగా ఉండేవాళ్ళం. కొన్ని వేల దేహములు మార్చి ఇప్పుడు ఈ దేహములోకి చేరాను. రత్తాలు, నువ్వు అనవసరంగా నా ఆరోగ్యం గురించి కంగారు పడకు. ఇంకా నువ్వు పో.
ఏటో సామి, గంజాయి మానమంటే మాకు అర్థం కాని కథలన్నీ చెప్తావు. సర్లే ఇదిగో కనీసం ఇడ్లీ అన్నా తిను. వస్తాను. ఏటో పిచ్చి మాలోకు.
<laughs> ఆ బైరాగి చెప్పిన పిట్ట కథ విన్నాక ఇంత బాధలోనూ నాకు నవ్వొచ్చింది.
సార్, ఖచ్చితంగా వాడే సార్.
ఎవరా మీరు?
టాప్ నక్సల్ లీడర్ సార్ వీడు. 10 ఏళ్ల తర్వాత దొరికాడు.
సార్ మీరు సార్ నాకేం తెలీదు
రాకెట్ లాంచర్లతో లాంచీలు లేపేస్తారా మీరు?
సార్. సార్ సార్ వైజాగ్ సార్, నేను ఏటీఎం సెంటర్ గార్డ్ని.
పదరా.
మన వాళ్ళని 10 మందిని చంపాడు సార్. ఇక్కడే సార్.
Okay okay okay, thank you. Over. Sir, wrong identity sir. అసలు వాడిని మన second party Shankarpally railway station దగ్గర అరెస్ట్ చేశారు. వాడిని మన హెడ్ క్వార్టర్స్ తీసుకెళ్తున్నాను.
మరి వీడు?
తెలీదు సార్.
పదండి.
చలో చలో.
అసలేం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఏ తప్పు చేయని నన్ను గొడ్డును బాదినట్టు బాదారు. కానీ పోలీసుల ముందే పబ్లిక్గా గంజాయి తాగుతున్న ఆ బైరగ్గాడికి మాత్రం అందరూ దండాలు పెట్టి డబ్బులు వేసి మరీ వెళ్ళారు. ఏమైంది? మంచి మంచి ఇదిగో మంచి.
మీ పాప బతకాలంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయాలి.
నేను చచ్చిపోతాను నాన్న.
ఈ సామొకడు ఎన్నిసార్లు చెప్పినా ఇంతే, మాట ఎండు. పట్టపగల గంజా తెగ పడిపోయినావా స్వామి? లేగు స్వామి, లేగో స్వామి. అయ్యో అయ్యో అయ్యో, ఎంత పని అయిపోయినది. స్వామి చచ్చిపోయినాడు, స్వామి చచ్చిపోయినాడు.
రత్తాలు, రత్తాలు, పిచ్చి రత్తాలు, నేను చచ్చిపోలేదు రత్తాలు. నీకు రాత్రే చెప్పాను నాకు పరకాయ ప్రవేశం తెలుసు అని. ఆ దేహం తుచ్చమైపోయింది, అందుకే ఈ దేహంలోకి ప్రవేశించాను.
మారిపోతానని.
పరిస్థితుల ప్రభావం వల్ల మనుషులు రాక్షసులుగా మారతారని విన్నాను. కానీ అదేంటో నేను మాత్రం చిత్రంగా దేవుణ్ణయ్యాను. ఒకరిద్దరికి కాదు, కొన్ని వేల మందికి. దానికి ప్రతిఫలంగా వాళ్ళిచ్చింది 8.5 లక్షలు. ఇంకొక 1.5 లక్షలు, 10 లక్షలు పోగావుగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
కలెక్షన్ ఎంత? తిరుపతి హుండీ రేంజ్లో ఉందయ్యా నీ కలెక్షన్. ఇదే స్పీడ్లో ఇంకో 5 ఏళ్లు సంపాదిస్తే అంబానీ అంత వాడివవుతావు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇది జనం డబ్బు.
డబ్బే సర్వ పాపాలకి బాధలకి కారణమని నువ్వు జనానికి చెప్తున్నావు. పిచ్చి జనం, అది నమ్మి ఆ డబ్బు నీకిస్తున్నారు. నువ్వేమో దోచుకున్నది లెక్క పెట్టుకుని దాచిపెట్టుకుంటున్నావు.
దోచుకోవటం ఏంటి, దాచుకోవటం ఏంటి? ఇది నా కోసం కాదు, లోక కళ్యాణం.
ఆపరా ఈ సొల్లు కబుర్లన్నీ నీ దగ్గరకొచ్చే గాళ్ళకి, విఐపి గాళ్ళకి చెప్పు. నువ్వేమిటో నీ కహానీ ఏమిటో మొత్తం నాకు తెలుసు.
724 bullet proof jacket sir.
Okay.
టైంకి వచ్చావయ్యా, లేకపోతే వాడెవడో అన్యాయంగా చచ్చేవాడు.
చస్తే ఎవడికంట?
మీది ఇంకో మ్యాగజైన్.
ఆ రైల్వే స్టేషన్ గొడవలో పడిపోయిందేమో. రై, ఎవరైనా తీసుకురండి రా.
అక్కర్లేదు అక్కర్లేదు, అటే వెళ్తున్నాను, నేను తీసుకొస్తాను.